విజయనగరం జిల్లా నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి బంగ్లాదేశ్లో చిక్కుకున్న మత్స్యకారుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించారు. సోమవారం కొండరాజుపాలెం గ్రామంలో వారి పరిస్థితులను తెలుసుకుని ఒక్కో కుటుంబానికి పదివేల చొప్పున ఆర్థిక భరోసా ఇచ్చారు. అదనంగా బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. మత్స్యకారులు సురక్షితంగా తిరిగొచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బాసి దుర్గా, రఘు, పరిమళవాసు తదితరులు పాల్గొన్నారు.
నుంచి కూడా హైకమాండ్తో మాట్లాడుతూ, అలాగే అక్కడ ఒక లాయర్ గారు దీని మీద పనిచేస్తున్నారు, ఆయనతో కూడా ఆల్మోస్ట్ రెండు రోజులకు ఒకసారైనా ఆయనకు ఫోన్ చేస్తూ వాళ్ళని మనం ఆపదలోంచి కాపాడాలనే ఉద్దేశంతో మొదటి రోజు నుంచి కూడా అందరం చాలా కష్టపడి వాళ్ళ కోసం పనిచేయడం జరుగుతున్నది. వాళ్ళ కోసం అయితే నిరంతరం వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది కూడా తెలుసుకోవడం జరుగుతున్నది. ఈ తొమ్మిది మంది కూడా మన కొండరాజుపాలెం తిప్పల వలసకు చెందిన ఈ మత్స్యకార కుటుంబాలని వాళ్ళ క్షేమాన్ని వాళ్ళకి చేర్చడానికి జైలర్ గారు జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి ఈరోజు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం గారు, ఈ జాప్యం అవడానికి గల కారణం ఏంటి?
అలాగే రెండో విడతగా కూడా మళ్ళీ ఇస్తాము. ఈ లోపల మనం ఈ గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చేది కూడా వచ్చేటట్టు ఖచ్చితంగా చేసి తీరుతాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా సానుకూలంగా స్పందిస్తుంది. అలాగే నేను ఈరోజు చెప్తున్నాను, పవన్